Hello, hi friends, welcome back to my channel. First one, సాధారణంగా పడినప్పుడు చేతికి ఏ రకమైన ఫ్రాక్చర్ జరుగును? Answer first one, green stick fracture. Next one, గాఢ క్షారములకు విరుగుడు పదార్థము? ఆన్సర్ ఫస్ట్ మరియు థర్డ్, నిమ్మకాయ రసము, వెనిగర్. నెక్స్ట్ వన్, కిరోసిన్ పాయిజనింగ్కు విరుగుడు? Answer first one, liquid paraffin. Next question, aspirin పాయిజనింగ్కు విరుగుడు? ఆన్సర్ పైవన్నీ, sodium bicarb, coffee, tea. Next one, నిద్ర మాత్రలు ఎక్కువగా మింగినచో ప్రథమముగా చేయవలసిన పని? వేడి కాఫీ ఇవ్వవలెను. నెక్స్ట్ వన్, ఓపియం, మార్ఫిన్ పాయిజనింగ్కు విరుగుడు? Answer first one, potassium permanganate. కుక్క కాటు వలన వచ్చు వ్యాధి? Answer rabies. Next one, కుక్క కాటుకు ఇవ్వవలసిన vaccine? Answer ARV. Next one, కుక్క కాటుకు ప్రథమ చికిత్స ఏది? ఆన్సర్ థర్డ్ వన్, సబ్బుతో గాయాన్ని కడగాలి. నెక్స్ట్ వన్, పిచ్చి కుక్క కరిచిన వేయు వ్యాక్సిన్ ఏది? ఆన్సర్ ఫస్ట్ మరియు second, ARV, TT. Next one, Pott's fracture అనగా? ఆన్సర్ ఏవి కావు. నెక్స్ట్ వన్, డ్రౌనింగ్ అనగా? నీటిలో మునుగుట. Answer first one. Next one, తేలు కుట్టిన చేయు ప్రథమ చికిత్స? ఆన్సర్ పైవన్నీ. తేలు కుట్టిన స్థలము యందు ఐస్ ఉంచవలెను. రోగికి వేడి పానీయాలు ఇవ్వవలెను. రోగిని వెచ్చగా ఉంచవలెను. ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ వన్, ఎముక విరిగిన గుర్తులు, లక్షణములు? ఆన్సర్ పైవన్నీ. విరిగిన భాగము కదల్చలేరు, నొప్పి, వాపు, దెబ్బ తగిలినట్లు చెప్పడం. నెక్స్ట్ వన్, హైడ్రోఫోబియా అనగా? ఆన్సర్ ఫస్ట్ వన్, నీటిని చూసిన భయపడుట. తేలు కుట్టుట వలన ఏ రకమైన షాక్ వచ్చును? Answer third one, allergic shock. Next one, అతి తీవ్రమైన ఉష్ణోగ్రతనందు చాలా కాలము ఉండుట వలన డాష్ కలుగును. వడదెబ్బ కలుగును. ఆన్సర్ ఫస్ట్ వన్. వడదెబ్బకు చేయు ప్రథమ చికిత్స? ఆన్సర్ పైవన్నీ. రోగిని బాగుగా గాలి వచ్చు ప్రదేశంలో ఉంచవలెను. దుస్తులను వదులు చేయవలెను. చల్లని గుడ్డను తడిపి రోగి దేహముపై చుట్టవలెను.
నెక్స్ట్ వన్, ముక్కోణాకృతిలో ఉండు బ్యాండేజ్ను ఏమంటారు? రోలర్ బ్యాండేజ్ అంటారు. నెక్స్ట్ వన్, ముంచేతి ఎముక విరిగినప్పుడు ఉపయోగించు జోలిని ఏమంటారు? Answer first one, arm sling. Next one, శరీర వ్యవస్థలోనికి విషము చేరుటను లేదా చేరి ఉండు స్థితిని ఏమంటారు? పాయిజనింగ్. నెక్స్ట్ వన్, శరీరంలోనికి ముఖ్యముగా ఏ ఏ మార్గములలో విష పదార్థములు చేరును? ఆన్సర్ పైవన్నీ. మృంగుట వలన, పీల్చుట వలన, ఎక్కించుట వలన. నెక్స్ట్ వన్, హైడ్రోఫోబియా ఏ వ్యాధి నందు గమనించవచ్చును? రేబీస్. నెక్స్ట్ వన్, టెటానస్ ఏ బ్యాక్టీరియా ద్వారా సంక్రమించును? Answer second one, Clostridium tetani. Next one, 8 అంకె బ్యాండేజ్ను కొంచెం విడదీసినట్లు కట్టుటను డాష్ అంటారు. స్పైకా. నెక్స్ట్ వన్, ముంచేయి ఎముక విరిగినప్పుడు ఏ రకమైన బ్యాండేజ్ వేస్తారు? Answer first one, spiral bandage. Next question, బ్యాండేజ్కు ఉపయోగించు ముడి? Answer first one, reef knot. Next one, 108 అంబులెన్స్ను ఏ సంస్థ ప్రవేశపెట్టింది? Answer first one, EMRI. Next one, తల, కన్ను, చెవి, రొమ్ము మొదలైన భాగములకు వాడు ప్రత్యేకమైన బ్యాండేజ్ ఏది? Answer second one, Capline bandage. Next question, వేడి ద్రవముల వలన శరీరంపై ఎర్రబడుట మాత్రమే జరుగుటను ఏ డిగ్రీ కాలిన గాయముగా గుర్తించెదరు? Answer first one, 1 degree కాలిన గాయాలు. నెక్స్ట్ వన్, రెండవ డిగ్రీ కాలిన గాయములకు చేయు ప్రథమ చికిత్స? డాక్టర్ వద్దకు పంపుట. Answer fourth one. Next one, ఏఆర్విను విస్తరింపుము. Answer second one, anti rabies vaccine. Next one, పాము కాటుకు ఇచ్చు ఇంజెక్షన్ ఏమిటి? Answer first one, anti snake venom. Next one, rabies వ్యాధితో బాధపడుతున్న వ్యక్తికి ఉండే భయం? నీటి భయం. ఎలుకలు పురుగుల మందు సేవించినప్పుడు చేయు ప్రథమ చికిత్స? ఆన్సర్ పైవన్నీ. వాంతి చేయించవలెను, నీరు ఎక్కువగా త్రాగించవలెను, పొటాషియం పర్మాంగనేట్ ముక్కలను నీటిలో కరిగించి ఇవ్వవలెను.
నెక్స్ట్ వన్, ఎస్ ఆకారంలో చుట్టు బ్యాండేజ్ను ఏమంటారు? Figure of eight. Next one, fits వచ్చిన రోగి నాలుకను కొరకకుండా దేనిని ఉపయోగిస్తారు? ఆన్సర్ పైవన్ని పద్ధతులు. నోటిలో గుడ్డును కుక్కుట, టంగ్ డిప్రెసర్ ఉపయోగించుట, పల్లకి మరియు నాలుక మధ్యలో స్పూన్ ఉంచుట. నెక్స్ట్ వన్, తేలు కుట్టిన ప్రదేశంలో నొప్పి తగ్గుటకు ఏ మందును ఇవ్వాలి? Answer first one, Xylocaine. Rabies వ్యాధి దేని వలన వస్తుంది? కుక్క కాటు వలన వస్తుంది. నెక్స్ట్ వన్, సిపిఆర్ యొక్క ratio. Answer first one, 30:2. Next one, చర్మము చినిగి వ్రేలాడుతున్న ఉన్న గాయమును డాష్ అంటారు. అవాల్షన్ అంటారు. Next one, simple spiral bandage ఏ భాగాలకు ఉపయోగించెదరు? సమానపు భాగములను. నెక్స్ట్ వన్, ప్రమాద తీవ్రతను అంచనా వేయుటకు గమనించవలసిన అంశములు. ఆన్సర్ పైవన్నీ. నాడి, శ్వాస, శరీర ఉష్ణోగ్రత. నెక్స్ట్ వన్, షాక్లోకి పోయిన వ్యక్తికి ఐవీలో ఏ ద్రవం ఎక్కిస్తారు? Answer third one, normal saline. మానసిక దుర్బలత కల వ్యక్తులలో సాధారణంగా చూచు మూర్ఛ హిస్టేరియా. వెరికోస్ వెయిన్స్ అనగా సిరులు వాచి ఉండుట. నెక్స్ట్ వన్, ప్రథమ చికిత్స సామాగ్రిలో ఉండవలసినవి. ఆన్సర్ పైవన్నీ. దూది, బ్యాండేజ్, డ్రెస్సింగ్, బాధ ఉపశమనమిచ్చు మందులు, కత్తెర, గ్లౌజ్, యాంటాసిడ్. కుటుంబ విపత్తు సామాగ్రిలో తప్పని సరిగా ఉండవలసినవి. ఆన్సర్ పైవన్నీ. ప్రథమ చికిత్స పెట్టి, మందులు, త్రాగునీరు. నెక్స్ట్ వన్, ప్రథమ చికిత్సకునికి యోగ్యతలలో ఒకటి యుక్తి. Answer second one. విషపు నిస్త్రణ గుర్తులు లక్షణములు. ఆన్సర్ ఎగ ఊపిరితో ఉంటాడు. నెక్స్ట్ వన్, శ్వాస బంధము అనగా ఊపిరి ఆడకుండుట.
నెక్స్ట్ క్వశ్చన్, ఎన్ని నిమిషముల శ్వాస తీసుకొనిచో ప్రాణం కోల్పోవుదురు? 18 నిమిషములు. అప్పుడే పుట్టిన బిడ్డకు నిమిషమునకు ఎన్నిసార్లు శ్వాస ఉండవలెను? అప్పుడే పుట్టిన బిడ్డకు నిమిషమునకు ఎన్నిసార్లు శ్వాస ఉండవలెను? 28 సార్లు. నెక్స్ట్ వన్, మనిషిని కరిచిన కుక్క ఎన్ని రోజుల తర్వాత చనిపోవును? 10 రోజుల తర్వాత. Thank you friends, thank you for watching.